పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పదవుల విషయంలో సమాన న్యాయం ఏది? ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ పదవుల విషయంలో అందరికీ సమాన న్యాయం చేయలేకపోతున్నారంటున్నారు. కేవలం కొందరికే పదవులు దక్కడంతో మిగిలిన వారు నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు. పార్టీ నాయకత్వంతో టచ్లో ఉన్న వారితో పాటు ఎంపిక చేసే కొందరికి నామినేటెడ్ పదవులు లభిస్తాయంటున్నారు. ఇప్పటివరకు భర్తీ అయిన పోస్టుల్లో బీసీలకు, శెట్టి బలిజ సామాజిక వర్గాలకు దక్కింది తక్కువేనని అంటున్నారు. ఎక్కువగా కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలకే పదవులు ఇవ్వడాన్ని కొందరు తప్పుపడుతున్నారు. గత ఎన్నికల్లో అన్ని సామాజిక వర్గాలు కలిసి పనిచేస్తేనే 100% స్ట్రైక్ రేటు వచ్చిందన్న విషయాన్ని గుర్తుకు చేస్తున్నారు. గత ఎన్నికల్లో కూటమిగా ఏర్పడినప్పటికీ తమకు టికెట్లు దక్కకపోయినా, తాను చెప్పిన వారికి సీట్లు రాకపోయినా పార్టీ కోసం, పవన్ కల్యాణ్ కోసం పనిచేశామని, అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం పవన్ కల్యాణ్ జనసేన పార్టీ కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసేవారికే ప్రాధాన్యత ఇస్తున్నారన్న అసహనం ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో నామినేటెడ్ పదవులు భర్తీ మిగిలిన సామాజిక వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. కాపు సామాజిక వర్గమే గత ఎన్నికల్లో గెలిపించలేదని, కులాలు మతాలకు అతీతంగా పనిచేయబట్టే అందరికీ అద్భుతమైన విజయాన్ని సాధించామని అంటున్నారు. సోషల్ మీడియాలోనూ ఎక్కువగా ఈ ఎంపికపై వ్యతిరేకంగా పోస్టులు కనిపిస్తున్నాయి. పనిచేసిన వారికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు పవన్ కల్యాణ్ మాటలు ఆచరణలో కనిపించడం లేదంటున్నారు. నిజంగా క్షేత్రస్థాయిలో పనిచేసిన వారికి పదవులు ఆశించకుండా పవన్ కల్యాణ్ ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షతో కసితో పనిచేశామని చెప్తున్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదవుల భర్తీ చూసిన వారికి ఎవరికైనా కాపులకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తుండటంతో మిగిలిన సామాజిక వర్గాలు కొంత గుర్రుగా ఉన్నాయి. అయితే భర్తీ కావాల్సిన పోస్టులు చాలా ఉన్నాయని, దశల వారీగా అందరికీ అవకాశం కల్పిస్తామని పార్టీ నాయకత్వం చెప్తుంది. మొత్తం మీద పదవుల పంపకం మాత్రం జనసేన పార్టీలో కాకరేపుతుంది. వన్ బై వన్ వరుసగా అందరికీ పోస్టులు దక్కుతాయని పవన్ కల్యాణ్ కూడా హామీ ఇస్తున్నారు. అంతవరకు ఓపిక పట్టాలని కోరుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.